How do you know? Seven, six, five, four, three, two, one.
Yeah. This is how I roll. Animal print, anti-control. It's red food with a big girl, look at that body. Girl, look at that body. I work out when I walk in the spot. Yeah. This is what I see.
Very good, man. Come on.
ఈరోజు
And this, this is a great inspiration is visualized by this, and I we, we do size, healthy diet and regular uh, uh, regular health, regular health and exercise. But
మీ అందరూ కూడా తెలుసు, వైజాగ్లో ఉన్న న్యాచురల్ అడ్వాంటేజ్ ఒక చక్కటి సముద్రం పక్కన పిల్లలందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా అట్లా ఈరోజు ఈ పింక్ మారథాన్ సంబంధించి ఒక పర్పస్ తోటి ఉమెన్లో సంబంధించిన ఈ క్యాన్సర్ సంబంధించి ఒక అవేర్నెస్, అలాగే వాళ్ళకి ఫ్రీ స్క్రీనింగు ఇవన్నీ చేయాలనే ఉద్దేశంతో ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ మారథాన్ కండక్ట్ చేయడం చాలా సంతోషం. ఇప్పుడు దాకా కూడా హైదరాబాదు లేకపోతే ఢిల్లీ, బాంబే లాంటి ఇంపార్టెంట్ సిటీస్లోనే చేస్తూ ఉన్నారు. ఫస్ట్ టైం వైజాగ్లో ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ ఈవెంట్ని కండక్ట్ చేశారు. ఇది నైన్త్ సిటీ ఈ పింక్ మారథాన్ కండక్ట్ చేస్తున్న సిటీస్లో. ఒక పక్క దేశంలో కానీ ప్రపంచంలో కానీ చూస్తూ ఉంటే ఈ క్యాన్సర్ ఎఫెక్ట్ అవుతున్న వాళ్ళ సంఖ్య రోజు రోజుకు కూడా పెరుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు సెన్సస్ ప్రకారం దాదాపు fourteen point eight million people ఈ క్యాన్సర్ వ్యాధికి గురైన వాళ్ళు ఉన్నారు.
వాళ్ళలో దాదాపు ఎయిట్ పాయింట్ మిలియన్ పీపుల్ చనిపోవడం కూడా జరుగుతూ ఉంది. గతంలో అయితే ఒక ఫార్టీ ఫిఫ్టీ అయితే అబోవ్ ఫిఫ్టీ తర్వాత సిక్స్టీ ఇయర్స్కు ఎప్పుడో ఈ క్యాన్సర్ దీని ఎఫెక్ట్ మనం చూస్తునేవాళ్ళం. అటువంటిది ఇప్పుడు because of food style కావచ్చు, లేకపోతే లైఫ్ స్టైల్ కావచ్చు, మిగతా రకరకాల కారణాల వల్ల ఈ ఎర్లీ ఏజెస్లోనే ఈ మారథాన్ ద్వారా వాళ్ళందరూ కూడా మెసేజ్ ఏంటంటే, చిన్న పిల్లలు ఎవరైతే ఉంటున్నారో స్కూల్ గోయింగ్ పిల్లలందరూ కూడా వాళ్ళు ఎర్లీ ఏజ్లోనే స్క్రీనింగ్ ఇవన్నీ కూడా చేసుకుంటే ఎర్లీ డిటెక్షన్, ఎర్లీ స్టేజ్లో కానీ క్యాన్సర్ ఐడెంటిఫై చేసి దానికి క్యూర్ కూడా ఉంది కాబట్టి పిల్లలకి కంపల్సరీగా ఈ స్క్రీనింగ్ అయినా కూడా చేయించాలి.